Hi friends, welcome to Mahika Truths. జనవరి 15 నుంచి కుంభరాశి వారికి చాలా అదృష్టం పట్టబోతుంది. నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి జనవరి 15 నుంచి రాబోతున్నారు. వీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నాడు. వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి, మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు, ఆ వ్యక్తి ఎవరు, వారి రాకతో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అసలు వీరి ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు, మీరు ఎలా నెంబర్ 1గా ఎదుగుతారు, మీరు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీరుతాయి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, వీడియోని అయితే చివరి వరకు చూసి నచ్చితే కనుక ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపకశక్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు అక్షరం కూడా పొల్లుపోకుండా చెప్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడా కూడా స్వార్థం అనేది ఉండదు. నిస్వార్థంగా పనిని చేసి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. తమ ఆలోచనలను ఇతరులకి ఎవరికి కూడా కుంభరాశి వారు తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే మీరు చేసేటటువంటి పనులను ఎవరు కూడా తెలుసుకోకూడదు అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. కుంభరాశి వారి సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవాలి. ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యల్ని కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువగా అనే కంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు సక్సీడ్ అవుతారు కూడా. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మొదలుపెట్టి పెట్టినప్పటికి కూడా ఎన్నో ఆటంకాల వల్ల కానివ్వచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కానివ్వచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు అయితే ఉండవు. వీరికి ఆవేశం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలలో, వైద్య విద్యలలో చాలా బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టలని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాల్లో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కూడా, అంటే ఎత్తుపల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. మీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్కు ఈ కుంభరాశి వారు కారకులు అవుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలో నెంబర్ 1గా ఎదగటంలో పాటు నెంబర్ 1 పొజిషన్లకు కూడా వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఎవరు అంటే వారు ఎవరో కాదు, ఆ వ్యక్తి మీ మంచి కోరేటటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో కనకవర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారి జీవితంలో జనవరి 15 నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఒక వ్యక్తి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో ఉంటే, మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినటువంటి టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కావచ్చు, అంటే జర్నీస్లో కూడా కావచ్చు. మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు. ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదంటే మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా కావచ్చు. ఎలా అయితేనే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే కుంభరాశి వారి జీవితంలోకి ఆ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడే వీరి యొక్క తలరాత మారిపోయినటువంటి అవకాశాలు మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులు నొచ్చుకోకుండా మన పనిని పూర్తి చేయించుకోవాలి, ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులాగా బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవచ్చు. అందువల్ల చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి మీకు కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఊహించని విధంగా ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం, మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీయెస్ట్ పర్సన్గా అని చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది.
అలాగే వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ లాభాలు వస్తాయి. వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్లు కావాలనుకుంటున్నారో, అలాగే కాలేజ్లో ఎక్కడైతే మీకు సీట్లు కావాలనుకుంటున్నారో అక్కడ మీకు లభించడం జరుగుతుంది. అలాగే 1, 2 వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారు. ఆ సమస్యలను చూసి కుంభరాశి వారు భయపడిపోతున్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి, సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటటువంటి సమస్యల్ని కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి వారి యొక్క కల అనేది నిజం కాబోతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా మీ సొంతం అవుతాయి అని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు, పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఒక రకంగా మహర్జాతకులుగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నవన్నీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రైజ్ చేయకుండా ఉండలేరు అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తూ ఉంటాయి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే కుంభరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేకూరుస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే సోమవారం నాడు శివుడికి అభిషేకం కూడా చేయండి. తద్వారా శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తారు అనేది మనం చూసాం కదా. మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.